అందరూ కలిసిపోతుంది ఈ రోజు మాకు ఏ లేదు కనీసం కూడా పెట్టలేదు నాకు పింఛని తప్ప నాకు ఏది రాలేదు ఐదు లక్షలు ఇస్తాం రెండు లక్షలు ఇస్తాం అవి తిరిగి అవి ఇవి ఇవ్వండా అని చెప్పి ఐదారు వేలు ఖర్చు పెట్టుకొని వాళ్ళని తీసుకొచ్చినాక ఏ పనికి అని మూలు పదేస్తున్నారు ఈ రోజు వాళ్ళ కింద పోలేదని వాళ్ళతో పనుకోలేదని పోతే పది రోజులు తిప్పుకున్నారు చుట్టూ పది గంటల వరకు నైట్ పది గంటల వరకు ఎస్ రాలేదు ఇంకొకరు రాలేదు ఇంకొకరు రాలేదు అని టేస్ట్ చుట్టూ తిప్పుకున్నారు రాజు చేసినా కూడా మళ్ళీ అదే మళ్ళీ పద్దకు రాపోండి రేపు రాపోండి అన్నిటి చాలా నిమిషాలు పెట్టినారు పండుగ పుట్లు కొట్టినారు మా వాళ్ళని తాట్ పంపించి మా పెద్దలతో నన్ను కొట్టించినారు చాలా పెట్టినారు నన్ను ఒక రోజు కాదు అసలు అత్తగారు అత్తలతో కూడా కొట్టిస్తున్నారు నన్ను

ইপালিদযান ই নার ইদতার ইলার এলারা আপড দ্নিযানিন ইল ইলার জান ইমালেল এল আপডুতা ইল আ আপড়ার আপডেপছবাল ইল আনান্ন ইল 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 আপড�